ఇది ఏప్రిల్లోనే ఈ విధంగా ఉంటే నెక్స్ట్ మంత్ మే నెలలో ఎండ తీవ్రత నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల పైనే ఉంటుందని చెప్పేసి వాతావరణం వాతావరణ కేంద్రం హెచ్చరించే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ తనకు వీలైనంత తొందరగా వీలైనంత వరకు ఇంట్లోనే ఉండేదానికి ప్రయత్నం చేయండి. అలానే అత్యవసర పరిస్థితిలోనే బయటకు వచ్చేదానికి రండి. అనవసర విషయాలకు బయటికి రాకూడదు. ఎండల తీవ్రత ఎక్కువగా ఉండడం, వడగాలు వేయడం వీచడం వల్ల ఈసారి అప్రమత్తంగా ఉండవలసిందని కోరుతున్నా. ఇంకోటి చేయాల్సిన విషయం ఏంటంటే, ఈ జనరేషన్లో మనం ఉండంగా ఉండంగా చెట్లు అనేటివి తరిగిపోవడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ కూడా తన ఇంటి దగ్గర కానీ, పొలాలలో కానీ, ఇంటి స్థలాలలో కానీ ఏదైనా ఒక పెద్ద చెట్టును నాటే ప్రయత్నం చేయండి. ఫ్యూచర్లో ఒక ఐదు పదేళ్ళకైనా కూడా అది పెరిగి పెద్దదై మనకు ఫ్యూచర్ భావితరాలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క చిన్న ప్రయత్నాన్ని ఎవరు కూడా విస్మరించకుండా ఫ్యూచర్లో ఎండ తీవ్రత తగ్గించడానికి మొక్కలు నాటడం, నీటి ఎద్దడిని కూడా మనం తట్టుకునే విధంగా ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక చిన్న మొక్కను నాటి మన భావితరాలకు పాటుపడాలని కోరుకుంటున్నాను.